Hi hello everyone, tomato soup తయారు చేసుకునే విధానం చూసేద్దాం. మనం ప్యాకెట్లు కొనుక్కుంటాం కదండి టమాటో సూపు షాప్లోని, అదైతే ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఈ చలికాలంలో చక్కగా వేడివేడిగా టమాటో సూప్ తాగితే ఈవినింగ్ టైంలో స్నాక్స్కి సూపర్గా, స్నాక్స్ సూప్తో పాటు ఏమన్నా పెట్టుకొని టమాటో సూప్ తాగితే చాలా బాగుంటుందండి. వర్షాలు పైగా చలికాలం, చాలా చలిగా ఉంది కదా, ఈవినింగ్ టైంలో అలా సూప్ తాగితే చక్కగా ఉంటుందండి, బాగుంటుంది. చూసేద్దాం రండి. ప్యాకెట్ అయితే కట్ చేసుకున్నాం కదండి, ఇవి కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. అది చల్లనీళ్ళు వేసి కలుపుకోవాలండి, వేడి నీళ్ళు వేసి కలుపుకుంటే ముద్దలాగా అయిపోతుంది. చల్లనీళ్ళు వేసి కలుపుకోవాలి. మనం ఆల్రెడీ నేను గిన్నె పెట్టి నీళ్ళు పెట్టేసుకున్నాం కదండి. ఆ ప్యాకెట్కి వచ్చి 1 లీటర్ నీళ్ళు పడతాయండి. వాటర్ అయితే 1 లీటర్ పడతాయి. ఆఫ్ చేసుకున్నాను, ప్యాకెట్లో ఆఫే చేసుకున్నాను కాబట్టి హాఫ్ లీటర్ నీళ్ళు పడతాయండి. మనం నీళ్ళు అయితే గిల్లు పెట్టేసుకున్నాం కదా, ఈ కాగేలోగా ఇది కలిపేసుకుంటే జస్ట్ 2 సెకండ్లోనండి కలుపుకోవడం అయితే హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి సూప్ అయితే తయారు చక్కగాన. చూసారా, ఇలా కలిపేసాను. కలిపిన తర్వాత అది వాటర్ అయితే బాగా మరిగిపోయిన తర్వాత యాడ్ చేసి అలా కలుపుకుంటూ ఫస్ట్ పెద్ద మంట ఉన్నా కానీ తర్వాత సిమ్లో అయితే పెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే పెట్టుకోవడం వల్ల బుడగల్లా రాదు సిమ్లో పెడితే. పెద్ద మంట స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు పెద్ద మంట పెడితే బుడగల్లా వచ్చేస్తుంది, టేస్ట్ వేరేలా వస్తుంది. కలిపేసుకున్నాం కదా. ఈ వీడియో చూసేటప్పుడు ఎవరికైనా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, నీళ్ళైతే వేడైపోయినాయండి. యాడ్ చేసి మనం అలా తిప్పేసుకుంటూ ఉంటే గరిటె పెట్టుకొని దగ్గరికి అయిపోతుందండి చిక్కగాన. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ట్రైన్లో అది వెళ్ళేటప్పుడు టమాటో సూపు టమాటో సూప్ అని ట్రైన్లో అమ్ముతారు కదండి, అదే ఇది. మనం ట్రైన్లో అయితే తీసుకుంటాం కదా, ఆ సూపే ఇదండి. సేమ్ ఇంక అదే టేస్ట్ వస్తుందండి. మనం రెస్టారెంట్లో కూడా సూప్ అది తాగుతాం కదా, సేమ్ టేస్టే వస్తుందండి ఇది కూడా. మనం ఇంటి దగ్గర ప్యాకెట్ కొని అయితే తయారు చేసుకోవచ్చు, బయట అయితే తీసుకోక్కర్లేదు. సూప్ అయితే చాలా ఈజీగా. సూప్ అయితే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. చూసారా, అప్పుడే చిక్కగా అయిపోయింది, చిక్కబడిపోయింది. చలికాలంలో అయితే మాత్రం ఈవినింగ్ టైంలో టీ తాగలేని వాళ్ళు, అలవాటు లేని వాళ్ళు, టీ అలవాటు లేని వాళ్ళు ఇలా తాగుతూ ఉంటే బాగుంటుంది చక్కగా. నాకు సూప్ అయితే రెడీ అయిపోయిందండి. అందులో వచ్చి నేను బాదం పప్పులు ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు, కారమే అయినా మనకు మురుకులు బూందీ వస్తుంది కదండి, బూందీ అన్న ఏమన్నా కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్నా, బూందీ ఎట్లకంటే అయితే డ్రై ఫ్రూట్స్ బాగుంటాయి. నేనైతే బాదం పప్పు నానబెట్టేసి తొక్కలు తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. ఆ ముక్కలు అయితే యాడ్ చేసేస్తాను. అవే యాడ్ చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి తాగేటప్పుడు, ప్లెయిన్గా లేకుండా సూప్ అయితే.
ఇంకోండి బాదం పప్పు చిన్న చిన్న ముక్కలు చేసేసుకుని నానబెట్టిన పప్పు ఆ ముక్కలు అయితే యాడ్ చేసేస్తాను సూప్లో. బాగుంటుందండి. మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి పప్పులు. మనకి బాదం మిల్క్ బయట తాగుతాం కదండి, అప్పుడు తాగేటప్పుడు మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు అది తగులుతుంటే బాగుంటుంది కదా. అలా ఇది కూడా చక్కగా వేడిగా తాగేటప్పుడు మధ్య మధ్యలో పప్పులు తగులుతుంటే ప్లెయిన్గా లేకుండా సూపర్గా అయితే ఉంటుంది. నచ్చిందా? ఎలా ఉందో చూసిన వాళ్ళు కామెంట్ అయితే చేసేయండి. చూసారా, అయిపోయింది. నా సూప్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు వీడియో ఏది అప్లోడ్ చేయలేదు, ఇదే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూసారా, మధ్య మధ్యలో ఇలా పప్పులు వేసుకొని తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. చలికి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Okay friends, bye bye.